ఏబి వెంకటేశ్వరరావుకి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కీలక పదవిని కూడా కట్టబెట్టింది. పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్కి చైర్మన్గా నియమిస్తూ ఏబి వెంకటేశ్వరరావుకి ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. Government principal secretary Vishwajit AB Venkateswararao పదవికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేశాడు. వెంకటేశ్వరరావు గారు 2 ఏళ్ల పాటు ఆ పదవిలో కూడా కొనసాగబోతున్నాడు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబి వెంకటేశ్వరరావు విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా ఆయనకు మేలు చేకూర్చే విధంగా చర్యలను కూడా తీసుకుంటూ పోతున్నాడు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సస్పెండ్ అయిన కాలాన్ని ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రెగ్యులేట్ చేస్తూ దానికి సంబంధించినటువంటి శాలరీలు, అలవెన్స్ మొత్తం కూడా ఈయన కట్టబెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి అధికారంలోకి వచ్చాక ఏబి వెంకటేశ్వరరావు విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుందన్న ఆరోపణలు కూడా గట్టిగా వినబడుతున్నాయి. నిఘా పరికరాల కొనుగోలులో ఏబి వెంకటేశ్వరరావు చేసినటువంటి పనికి మాలిన పని ఏదైతే ఉందో ఆ అభియోగాల విషయంలో కేంద్రం జోక్యంతో గత ప్రభుత్వం తీసుకుంటే క్రమశిక్షణా చర్యలను కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవడం జరిగింది. ఆ తర్వాత సస్పెన్షన్ కాలానికి ఏబి వెంకటేశ్వరరావుకి చెల్లించాల్సిన మొత్తం వేతనం, అలవెన్స్ అన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఇటీవలే చెల్లిస్తామని చెప్పేసి దానికి ఆదేశాలు కూడా ఇవ్వడం, ఇప్పుడు తాజాగా ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమిస్తూ ఆయనకి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈయన మొన్న ఏదో మీటింగ్లో కూడా కమ్మ సామాజిక వర్గం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. కమ్మ సామాజిక వర్గాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తొక్కేశాడు, అది ఇది అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఏబి వెంకటేశ్వరరావుకి అత్యున్నత పదవి కల్పించాడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ కృతజ్ఞత భావం కూడా లేకుండా ఆయన మీద అపనిందలు కూడా వేశాడు ఏబి వెంకటేశ్వరరావు. ఎనీహౌ, ఆయన మీద నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా ప్రేమ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఈ 5 ఏళ్ల పాటు ఏబి వెంకటేశ్వరరావుకి ఏదో విధంగా లబ్ధి చేకూరుస్తూనే వస్తాడు. ఇది ఏదో ఒక రోజు ఎక్కడో ఒక చోట బద్దలవుతుంది. ఆనాడు వాళ్ళకి వాళ్ళే సైలెంట్ అయిపోతారు.